ప్రజల మనిషి వంగవీటి మోహనరంగ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని విజయవాడలోని శ్రీ కనకదుర్గ దేవాలయం పాలక మండలి సభ్యుడు జనసేన నాయకుడు తోటకూర వెంకటరమణారావు సూచించారు. మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహనరంగ ముప్పై ఏడవ వర్ధంతి వల్లెం మురళి ఆధ్వర్యంలో నందులపేటలోని ఐదవ వార్డు రంగా సెంటర్లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకుడు తోటకూర వెంకటరమణారావుతో పాటు చందు నాగేశ్వరరావు, కొసనా పూర్ణచంద్రరావు, షేక్ జాకీర్ హుసేన్, షేక్ ఇస్మాయిల్, బి రవికాంత్, అమ్మిశెట్టి హరికృష్ణ, పి మురళీకృష్ణ, నక్క చెన్నయ్య, గాదిశెట్టి హరికుమార్, మంచాల శ్రీనివాసరావు, షేక్ కాళేశ, గ్యాలం వేణు, ఎన్ శ్రీనివాసరావు, కె రవిబాబు, షేక్ హరా, పి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత నేత వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా నందులపేట వల్లెం మురళి యూత్ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులకు, రంగా గారి అభిమానులకు, మహిళలకు అందరికీ నమస్కారం. వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక శక్తి, ఒక యుక్తి, అలాగే మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి.
స్వర్గీయ మన ప్రియతమ నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా స్థానిక నందులపేటలో ఐదో వార్డులో ఆయనకి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ఆయనకి నివాళులు అర్పించుకున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్నేహితులకు, అభిమానులకు, నాయకులు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం నేటి యువతరం కానివ్వండి, మేము కానివ్వండి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ ఆహ్వాన సంఘానికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పేదల గుండెల్లో ఏ రోజుకి ఆయన దేవుడిగా నిద్రపోతూ ఉంటాడు. శత్రువుల గుండెల్లో ఎప్పటికీ సింహ స్వప్నంలో నిద్రపోతూ ఉంటాడు. మా అందరి గుండెల్లో ఎప్పటికీ చెరగని చెరగని ముద్రగా హీరోగా నిద్రపోతూ ఉంటాడు మా వంగవీటి మోహన్ రంగా గారు.
ఎంతోమంది యువతలో స్ఫూర్తిని నింపాడు. ఆయన మేము చూడకపోయినా ఆయన మాకు నేర్పించింది ఒకటే పోరాట పటిమ. ఆ పోరాట పటిమను మేము అందరం కూడా కొనసాగిస్తామని, అలానే వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లానే ఆయనకి మహనీయుడికి ఒకసారి స్మరించుకుంటూ మేమందరం కూడా.
రంగా గురించి రంగా గారి గురించి తెలుసుకోవాలంటే ఆయన బతుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆయన బతికు ఉండగా ఒక రకం, ఆయన తర్వాత ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. ఆయన ఏ విధంగా అయితే పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం పోరాటం చేశాడో ఆ పోరాట పటిమ నేటి యువతకి ఆదర్శం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా మిత్రుడు మురళికి ధన్యవాదాలు తెలియజేస్తాను.